Hi all, welcome back to Prasanna creation. ఈరోజు మనం దమ్ బిర్యానీ ప్రాసెస్ చూసేద్దాం. మా చెల్లి వాయిస్ ఓవర్ ఇస్తుంది.
దానికి ఫస్ట్ చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. గరం మసాలా, పసుపు, మసాలా కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, పెరుగు, ఉప్పు, మిక్స్ చేసుకోండి.
వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి.
హాఫ్ అన్ అవర్ బాగా మ్యాగ్నేట్ అవ్వనివ్వండి, పక్కన పెట్టేయండి. ఆనియన్స్ చేసుకోవడానికి ఆయిల్, పొడుగు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఇలా కలుపుకొని బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కలపాలి. ఇంకా బ్రౌన్గా రావాలి. ఎంత బ్రౌన్గా వస్తే టేస్ట్ అంత బాగుంటుంది. ఈ బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇప్పుడు దాన్ని పక్కన తీసేసుకొని పెట్టేసుకున్నాము ఆనియన్స్ని. ఇంకా మిగిలిన ఆనియన్స్ కూడా సేమ్ ప్రాసెస్ వాడండి. బాగా కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కలిపేసుకోండి. జీరా, whole garam masala, two bay leaf, nice boil రావాలి దీనికి. ఫర్ చికెన్ ఆయిల్, రైస్లో కూడా బాయిల్ చేసే రైస్లో ఆయిల్ కొద్దిగా వేసుకోండి.
బేలీఫ్, జీరా, చెక్క ముక్క, చిల్లీస్, మ్యాగ్నేటెడ్ చికెన్,
ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన బాస్మతి రైస్ని మనము చికెన్ కర్రీలోకి వేసేసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. తర్వాత ఇంకొక లేయర్ పెట్టుకొని సేమ్ అదే ప్రాసెస్ ఫాలో చేయాలి. ఇలా దమ్ ఇయ్యాలి. దమ్ బిర్యానీ రెడీ.
దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.